ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు కలిగిన అతిపెద్ద జాతీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ పేరు పొందిందని నెల్లూరు ఆర్టీసీ జోనల్ చైర్మన్, భారతీయ జనతా పార్టీ జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. మంగళవారం జిల్లా పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని పూలమాల వేసి నివాళులర్పించి ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్, నేతలు కందికట్ల రాజేశ్వరి, మిడతల రమేష్, రాజేష్, చిలకా ప్రవీణ్, గిరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఇటీవల బాధ్యతలు చేపట్టినందుకు బీజేపీ నేత కాకరపర్తి జగన్మోహన్ రావు సురేష్ రెడ్డికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
మన సీనియర్ నాయకులు, జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు మరియు ఆర్టీసీ జోనల్ చైర్మన్ గారు మాట్లాడుతారు.
జర్నలిస్ట్ మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ కూడా ఒక విషయంలో పార్టీ వైపు నుంచి ఒక సీనియర్ లీడర్గా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. బీజేపీ ఆఫీసులో జరిగేటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మీరు నలుగురు ఐదుగురు మాట్లాడుతుంటారు, ఎట్లా ఒక నిమిషం రెండు నిమిషాలు అవకాశం ఇవ్వాలా? ఎందుకంటే దేశంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీ ఇది. అందువల్ల మీరు కూడా ఆ రకంగా కొంత మాకు అవకాశం ఇవ్వాలని, మా నాయకత్వానికి కూడా ఆ రకంగా అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి మిమ్మల్ని మొదటగా విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, ఇవాళ నా ప్రధానమైనటువంటి నేను చెప్పదలుచుకున్నది, నేను ఆర్టీసీ జోనల్ చైర్మన్ అయినప్పటికీ కూడా ఇవాళ పార్టీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో ప్రధానంగా నేను నేను చిత్తూరు నుంచి, తిరుపతి నుంచి గుంటూరు వరకు అంటే ఆరు జిల్లాల ఎన్నికల అధికారి. అంటే నేను రిటర్నింగ్ ఆఫీసర్ అవుతాం, మేము ముగ్గురు ఉంటారు నా మాదిరిగా. సో దానికి సంబంధించిన సబ్జెక్ట్ మీ ద్వారా చెప్పాలనుకున్నాం. సో మీరందరూ ఇంత వర్షంలో కూడా మీరందరూ వచ్చినందుకు ముందుగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ఇవాళ జరుపుకోమని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. మేము మొదటి నుంచి జరుపుతూ ఉన్నాం. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పనిగట్టుకుని ఒక గోబెల్స్ ప్రచారం పార్లమెంట్ ఎన్నికల్లో తీసుకొచ్చారు. వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్స్ రద్దు చేస్తారు అని రకరకాలైనటువంటి ఈ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి గోబెల్స్ ప్రచారంతో నరేంద్ర మోడీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు.
అది వాస్తవం కాదని హర్యానా, మహారాష్ట్ర ప్రజలు కూడా గుర్తించారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా వాళ్ళకి పూర్తిగా కూడా ప్రజలు గుణపాఠం చెప్పారు. కాబట్టి మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి కట్టుబడి ఉంది, రిజర్వేషన్స్ కట్టుబడి ఉంది. వాజ్పేయి గారి టైంలో కూడా రిజర్వేషన్స్ని మేము కొనసాగించాం పది సంవత్సరాలు. అది అంతేకాకుండా ఇవాళ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళల్లో కూడా ఈ ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్స్ని అమలు చేసిన ఘనత వాజ్పేయి గారి ప్రభుత్వానికి దక్కింది. అందువల్ల భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాజ్యాంగానికి బద్దులై పరిపాలన సాగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అయితే నేను రాష్ట్రంలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ బీజేపీగా పనిచేస్తూ మొన్ననే ఢిల్లీలో కూడా మాకు ఈ సంఘటనా పరకు సంబంధించినటువంటి సమావేశాలు జరిగినాయి. భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశం. భారతీయ జనతా పార్టీ డెమోక్రటిక్ విలువలను ఏదైతే ఉన్నాయో ప్రజాస్వామ్య విలువలని కాపాడుకుంటూ పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇప్పటి వరకు కూడా దశల వారీగా మేము ఎప్పటికప్పుడు ఎన్నికలు జరుపుకుంటూ బూత్ స్థాయి నుంచి అఖిల భారత అధ్యక్షుడి వరకు కూడా నియమబద్ధంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. మీకు తెలిసి ఇప్పటికే మా అఖిల భారత అధ్యక్షుడు నడ్డా గారి యొక్క పదవీ కాలం అయింది. అందువల్ల ఎన్నికలు ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా రిటర్నింగ్ ఆఫీసర్గా సీనియర్ నాయకులు అటు రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది. ఆ రకంగా ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీకి కూడా సభ్యత్వం ఉంది. కానీ కమ్యూనిస్టు పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్మదు. ప్రజాస్వామ్యాన్ని నమ్మి ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక అతిపెద్ద రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఆ రకమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రక్రియని ఇంత పెద్ద ఎత్తున చాలా సైంటిఫిక్గా నాలుగు నెలల్లో సెప్టెంబర్ రెండును ప్రారంభిస్తే జనవరి పది పదిహేను తారీఖులకి మొత్తం యొక్క ప్రక్రియ పూర్తవుతుంది. ఆ రకంగా పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీలో సభ్యులుగా చేరుతున్నారు. ఇంకొక విషయం కూడా మనకి ఈశాన్య రాష్ట్రాల్లో అంటే అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ ఈ ప్రాంతాల్లో ఒకప్పుడు పార్టీ బలహీనంగా ఉండేది. కానీ ఇవాళ ఆ ప్రాంతాల్లో నైంటీ పర్సెంట్ మా టార్గెట్స్ రీచ్ అయినాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఆ సెవెన్ సిస్టర్స్ ఏదైతే ఉన్నాయో మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్ ఈ ప్రాంతాలంతా కూడా క్రిస్టియన్ డామినేషన్ ప్రాంతాలే. ఆ ప్రాంతాల ప్రజలు కూడా ఇవాళ జనతా పార్టీని పూర్తిగా హక్కును చేర్చుకుంటున్నారని చెప్పడానికి ఇది నిదర్శనం. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ మారుమూల ప్రాంతాల్లో కూడా చొచ్చుకోపోతూ ఉంది. మీరు మనం చూసాం, మనం మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కానీ ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల ఫలితాలు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా శృంగభంగం అయింది. ఉప ఎన్నికలు నలభై ఎనిమిది చోట్ల జరిగితే భారతీయ జనతా పార్టీ దాని మిత్రపక్షాలు ఇరవై ఆరు స్థానాల్లో గెలిస్తే కాంగ్రెస్ పార్టీ కేవలం ఏడు స్థానాలు మాత్రం గెలిచింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత జబ్బలు చరుచుకొని మేమేదో కాంగ్రెస్ పార్టీ పెరిగిపోతుందని చెప్పినటువంటి వాళ్ళకి ప్రజలు సరైన సమయంలో వాళ్ళ గుణపాఠం చెప్పారు. అందువల్ల భారతీయ జనతా పార్టీ ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను రెండు కళ్ళుగా తీసుకొని పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకుపోవడం దీంట్లో భాగం. మరొకసారి మహారాష్ట్ర కానీ హర్యానా కానీ మూడోసారి ఎన్నికలకు రావడానికి కారణం ఏంటంటే బూత్ స్థాయిలో భారతీయ జనతా పార్టీ బలమైనటువంటి కమిటీలను వేయడం ద్వారా డెమోక్రటిక్గా అన్ని వర్గాల ప్రజల్ని దగ్గరికి హక్కులు చేర్చుకోవడం ద్వారా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తూ ఉంది. మా విజయానికి ప్రధాన కారణం మా బూత్ కమిటీలు, మా పన్నా ప్రముఖులు. ఆ రకంగా ఈ యొక్క బూత్ కమిటీస్ని కూడా మేము చాలా పగడ్బందీగా డెమోక్రటిక్ సిస్టంలో చేస్తున్నామని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ సబ్జెక్ట్ చెప్పడానికి నేను ఇక్కడ రావడం.
ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఏదైతే వాళ్ళ యొక్క కమిటీ అందరూ కూడా రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ఈరోజు సమర్ ప్రభుత్వానికి సమర్పించినటువంటి పరిస్థితి ఈరోజు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు రిపబ్ రిపబ్లిక్ డే అమెండ్మెంట్ జరిగింది. ఏదైతే రాజ్యాంగం ఆ రోజు అమలుపరచడం జరిగింది. ఈ ఈరోజు బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అదేవిధంగా ఈ దేశంలో అనేక చట్టాలు, అనేక విధానాలు కొనసాగుతున్నాయంటే వారి యొక్క టీము అంబేద్కర్ గారి యొక్క ఆయన ఆలోచనతో జరిగినటువంటి విషయం. ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారి యొక్క ఆలోచనతో పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మనందరం కూడా చూస్తున్నాం. ఆయన యొక్క ఆలోచనని, ఆయన యొక్క సంక్షేమ సంక్షేమ సంక్షేమాలను కూడా ఈరోజు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా తెలియజేస్తున్నాం.